తిరుపతి ఫిలిం సొసైటీ వారు అలాగే తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారంతో Tirupati మహతీ కళాక్షేత్రంలో గానగంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా కొన్ని పాటలు పాడేటటువంటి కార్యక్రమానికి సంబంధించి కొంతమంది ప్రఖ్యాత గాయకుల్ని, గాయనీమణుల్ని ఇక్కడికి ఆహ్వానించారు. అందులో భాగంగా నరసింహ గారు కూడా ఇవాళ Tirupati కి విచ్చేశారు. వారిని పలకరించి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం నరసింహ గారు. మీరు పాడుతా తీయగాలను అలాగే వివిధ కార్యక్రమాల ద్వారా కూడా తెలుగు ప్రజలందరికీ కూడా చాలా సుపరిచితులు. ముఖ్యంగా Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో మీరు వచ్చి ఇక్కడి ప్రేక్షకుల ముందు మీ ప్రదర్శననివ్వడం పట్ల మీ అనుభూతిని తెలియజేయండి.
అందరికీ కూడా నమస్కారం అండి. Tirupati పుర ప్రజలందరికీ కూడా. అండ్ ఇవాళ తిరుపతి ఫిలిం సొసైటీ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అంకితం నీకే అంకితం అనే ఈ కార్యక్రమం బాలు గారి పుట్టినరోజు సందర్భంగా, సో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అలాగే వేణుగోపాల్ రెడ్డి గారు, బాబు గారు నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా. సో దేవస్థానం వారు ఎంతో సపోర్ట్ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా వచ్చి పాడడం, బాలు గారికి ఈ పాటల్ని అర్పించడం చాలా సంతోషకరమైన విషయము.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతా తీయగా, పాడుతా తీయగా అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అనే విధంగా ఒక యుగం నడిచింది అని చెప్పుకోవచ్చు. ఒక ఏరా ఆ విధంగా నడిచింది. అందులో మీరు కూడా ఒక గాయకుడిగా భాగస్వామ్యం పొందారు. దానికి ఎంతో గర్వించాల్సినటువంటి విషయం. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో మీకున్నటువంటి పరిచయం, వారు మీకు ఏ విధమైనటువంటి సూచనలు చేసేవారు, ఏ విధంగా మిమ్మల్ని గైడ్ చేసేవారు, ఆ అనుభవాలు కాస్త పంచుకోండి.
తప్పకుండా అండి. నేను ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మాది సొంతూరు నెల్లూరు. బాలుగారు పుట్టిన ఊరిలోనే నేను పుట్టాను. అది నాకు చాలా గర్వించదగ్గ విషయం. అలాగే 2015లో నేను పాడుతా తీయగా అనే కార్యక్రమంలో కంటెస్టెంట్గా వచ్చాను. తర్వాత నేను కంటిన్యూగా బాలుగారితో చాలా సంవత్సరాలు జర్నీ చేస్తూ వచ్చాను. చివరిగా ఆయన చేసినటువంటి సంగీత ప్రయాణంలో కూడా నేను ఆయనతో పాటు ఉండడం నేను చాలా సంతోషకరమైన విషయము. ప్రతిసారి కూడా ఆయన అంటే చాలామందికి ఇన్స్పైరింగ్ విషయం బాలు గారు అంటే. ఆయన చూసి చాలామంది కూడా ఇలా ఉండాలి, ఇలా మెయిన్ ఎలా పాడుతున్నారు అని పక్కన పెడితే మెయిన్ ఏంటంటే ఆయన ఎలా ఆయన సంస్కారం ఎలా ఉండాలి, బిహేవియర్ పెద్దవాళ్ళ దగ్గర కానివ్వండి, ఆన్ స్టేజ్ ఎలా ఉండాలని చాలా విషయాలు మేము నేర్చుకునేవాళ్ళం. కొన్నిసార్లు మెయిన్ ఏంటంటే పాడుతా తీయగలో నేను పాడుతున్నప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ అప్పుడు నేను ఇలా భయపడుతూ ఉంటే ఆయన దగ్గరకు వచ్చి నా చెయ్యి ఇలా పట్టుకొని, నేను మనిషినే దెయ్యాన్ని కాదు అని ఇలాగా ఆయన వేసిన ఒక జోకు. అలాగే మేము పాడినప్పుడు ఏదైనా కామెంట్స్ చెప్పినప్పుడు అన్నీ కూడా ఓకే అంటే వీడు చెప్తుంటాడులే నాకేంటి అని అనుకుంటున్నావు కదా అని ఆయన వేసే జోకులు, ముసలాడు ఏదో చెప్తున్నాడు అని ఇలాంటివన్నీ అనుభవాలు చాలా కూడా మేము ఆయనతో అనుభూతి చెందాము.
పాడుతా తీయగాతో పాటు మీరు అనేక రియాలిటీ షోస్లో కూడా పాల్గొన్నారు కదా, ఏ ఏ వాటిల్లో పాల్గొన్నారు, ఆ విశేషాలు కూడా మాకు తెలియజేయండి.
అండి, పాడుతా తీయగా తర్వాత నేను సూపర్ సింగర్, స్టార్ మా నిర్వహించినటువంటి సూపర్ సింగర్లో కూడా నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చానండి టాప్ 6లో. అలాగే స్వరాభిషేకం అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఒక మంచి కార్యక్రమం మీకు తెలుసు ఈటీవీ ద్వారా. దానిలో నేను వన్ ఆఫ్ the music మెంటర్గా ఉంటున్నాను ఆర్టిస్టులందరికీ కూడా. సో దాంట్లో సో మెనీ ఎపిసోడ్స్లో నేను పాడడం జరిగింది. అలాగే సరిగమ పాండు లాంటి వాటికి మెంటర్గా కూడా వర్క్ చేస్తున్నాను.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని స్మరించుకుంటూ వారి జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి మీరు వచ్చారు కాబట్టి ఇంత దూరం హైదరాబాద్ నుంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాట నరసింహ గారి నోట వినిపించే ప్రయత్నం చేస్తారా?
చేస్తాను. ఇవాళ అంకితం నీకే అంకితం అనే కార్యక్రమమే కాబట్టి సో అంకితం నీకే అంకితం నూరేళ్ల ఈ జీవితం, అంకితం నీకే అంకితం.
ధన్యవాదాలండి. మీరు మరో కార్యక్రమంలో మళ్ళీ Tirupati కి వచ్చి ఇక్కడి ప్రేక్షకుల ముందు మీ ప్రదర్శననివ్వాలని మనసారా కోరుకుంటూ తిరుపతి ఫిలిం సొసైటీ వారు నిర్వహించేటటువంటి అనేక కార్యక్రమాల్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీకు మా ఛానల్ తరపున శుభాభినందనలు. ధన్యవాదాలు.